నమస్కారాలు. నా పేరు కురుమ జైపాల్. నేను గత 8 సంవత్సరాల నారాయణఖేడ్ కురుమయువతకు నారాయణఖేడ్ మండల అధ్యక్షునిగా బాధ్యత వహిస్తా ఉన్నా. మాకు కురుమలు అంటేనే అర్ధ సంచార జాతికి చెందినటువంటి వాళ్ళు. సగం రోజులు, 6 నెలలు, సంవత్సరానికి 365 రోజులైతే సగం రోజులు ఇంటికాడ ఉంటారు, సగం రోజులు గొర్రెలు మేపడానికి ప్రతి ఒక్క కాలానుగుణంగా బయటికి వెళ్ళి మేపుతూ ఉంటారు. కాబట్టి మా కురుమలకు, గొల్లలకు 1972 కన్నా ముందు ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో SNTది, అది దానికి పునరావృతం చేసి ఆ రిజర్వేషన్ కావాలని నారాయణఖేడ్ కురుమ యువత తరపు నుంచి 2021లో కూడా ఈ మన మైలార్ మల్లన్న టెంపుల్ దాకా పాదయాత్ర చేయడం జరిగింది నారాయణఖేడ్ మండలం నుంచి. అదేవిధంగా ఈ రోజు కూడా నారాయణఖేడ్ మండలం నుంచి, నారాయణఖేడ్ నుంచి అయినటువంటి కంగ్టి మండల బీరప్ప గుడి నుంచి నాకు మైలార్ మల్లన్న టెంపుల్ దాకా పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు కూడా 200 నుంచి 500 మంది ఉండి ఆ రోజు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఈ రోజు నారాయణఖేడ్ కురుమ యువత తరపు నుంచి ఒక 1000 మంది నుంచి మైలార్ మల్లన్న టెంపుల్ దాకా పాదయాత్ర చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క గడప గడప నుంచి కూడా నా కురుమ సోదరులు కానీ, గొల్ల సోదరులు కానీ ప్రతి ఒక్కరు గడప గడప నుంచి ప్రతి ఒక్కరు దీనికి హాజరై మన ఏదైతే హక్కు ఉందో ఆ హక్కును సాధించుకోవాలని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా 1970 నుంచి ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం తీసినటువంటి ప్రభుత్వం కూడా దానికి మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ కల్పించాలని, నా యొక్క అమలు చేయాలని కోరుతా ఉన్నా. రాబోయే భవిష్యత్ తరాల నుంచి కూడా, రాబోయే రోజులలో కూడా నారాయణఖేడ్ కురుమ తరపు నుంచి పెద్ద ఎత్తున కొమురవెల్లి మల్లన్న కూడా పాదయాత్ర చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లా నుంచి కానీ, ప్రతి ఒక్క మండలం నుంచి కానీ, ప్రతి ఒక్క గడప గడప నుంచి ప్రతి ఒక్క కురుమ యువకుడు తరలి రావాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఏదైతే ప్రతి ఒక్కరు కూడా అసెంబ్లీలో కూడా ఒక్క మంత్రి పదవి కూడా లేదు మాకు. ఇంతకుముందు ఏదైతే రాజ్యాంగం రాసి నుంచి కూడా మా గొల్లలకు కానీ, కురుమలకు కానీ ప్రతి ఒక్కరు కూడా అసెంబ్లీ ఏదైతే మంత్రి పదవులలో అవకాశం కల్పించారో, ఈ ప్రభుత్వం కూడా మంత్రి పదవి అవకాశం కల్పించాలని కోరుతా ఉన్నా. ఇదే విధంగా రేపు జరగబోయే 7వ తారీఖు నాడు శనివారం రోజు మన కొమురవెల్లి మైలార్ మల్లన్న టెంపుల్ దాకా పాదయాత్రలో ప్రతి ఒక్క కురుమ యువత పాల్గొనాలని కోరుతా ఉన్నా. జై జై కురుమ, జై జై.